సర్వేపల్లి నియోజకవర్గంలో 5,600 ఎకరాలను భూ పంపిణీ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు ఆర్అండ్బి అతిథి గృహంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. 90%కి పైగా రెవెన్యూ సమస్యలు కొలిక్కి రావడం జరిగిందన్నారు. సాంకేతిక కారణాల వల్ల చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమిస్తామన్నారు. రైతు భూయాజమాన్య హక్కుల కోసం కార్యాలయాల చుట్టూ తిరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. భూ సమస్యలపై, భూ పంపిణీపై అవగాహన లేని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భూ పంపిణీలో అవకతవకలు జరిగాయనడం విడ్డూరంగా ఉందన్నారు. కాసులు సంపాదించుకోవడం తప్ప సమస్యలు పరిష్కరించడం సోమిరెడ్డికి చేత కాదన్నారు. ఈసారి కూడా ఓటమి పాలవుతాడన్నారు. ఓటమిలో డబుల్ హ్యాట్రిక్ సాధించబోతున్నాడని పేర్కొన్నారు. సోమిరెడ్డి తన రికార్డును ఆయనే బ్రేక్ చేసుకుంటాడని వ్యంగ్యంగా అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పార్టీలకు అతీతంగా సాగులో ఉన్న ప్రతి రైతుకి హక్కులు కల్పించామన్నారు.
నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైతులు తాము సాగు చేసుకుంటున్నటువంటి ప్రభుత్వ భూములు, అదేవిధంగా రైతులు ఇతరులకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూములని అనేక కారణాల వల్ల చేతులు మారి అనుభవం హక్కు కలిగి ఉన్నటువంటి రైతులు వీళ్ళందరికీ సంబంధించి పట్టాలు పంపిణీ చేసి శాశ్వత ప్రాతిపదికన రైతులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వెంకటాచలం మండలంలో 2193 ఎకరాలు 2041 మంది రైతులకి, మనుబోలు మండలంలో 859 మంది రైతులకి 1028 ఎకరాలు, ముత్తుకూరు మండలంలో 391 మంది రైతులకి 310 ఎకరాలు, తోటపల్లి గూడూరులో 215 మంది రైతులకి 171 ఎకరా, పొదలకూరులో 1939 మంది రైతులకి 2910 ఎకరాలు, మొత్తం కలిపి 6615 ఎకరాలు ఈ రోజు వరకు మనం వాళ్ళకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అయితే సోమిరెడ్డి మధ్యకాలంలో నా దగ్గర కాగితాలు ఉన్నాయి, 3000 ఇచ్చారని అధికారులు చెప్పారని చెప్పాడు. ఆయనకి ఎవరు కాగితాలు ఇచ్చారో తెలియదు, ఆయన దగ్గర ఏమి కాగితాలు ఉన్నాయో తెలియదు. ఇక్కడ ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది, అసైన్మెంట్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ప్రభుత్వ భూమిని అనుభవించుకుంటున్నటువంటి రైతుకి నేరుగా పట్టా ఇచ్చడాన్ని అసైన్మెంట్ అంటారు. గతంలో ఇచ్చినటువంటి పట్టా ఎవరికన్నా ఇచ్చి ఉంటే పిఓటి కింద, ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ కింద దాన్ని వేరే వాళ్ళకి బదిలీ చేసేటువంటి హక్కు లేదు కాబట్టి, ప్రభుత్వ భూమి కాబట్టి ఆ విధంగా ఎవరన్నా అమ్మి ఉన్నా, ఎవరన్నా అగ్రిమెంట్లు చేస్తున్నా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమన్నాడంటే, నీకు అసలు ప్రోటోకాల్ తెలుసా, మాజీ మంత్రి వస్తే ఎట్లుండాలా అన్నాడు. మాజీ మంత్రి వస్తే ప్రోటోకాల్ ఉండేది ఏంది? మాజీ మంత్రి సాధారణ పౌరుడే, శాసనసభ్యుడు మంత్రి ఉంటే ప్రోటోకాల్ ఉంటది. కానీ ఇప్పుడు ఎవడన్నా ఒక ఎస్ఐ ఉంటాడు ఈ స్టేషన్లో, పొదలకూరు స్టేషన్లో, ఉన్నన్ని రోజులే. ఆయన పదవి అయిపోయిన తర్వాత కూడా నేను డ్రెస్ చేసుకుని వచ్చి బస్సులు ఆపో లేకపోతే లారీలు ఆపో క్యాష్ కలెక్ట్ చేస్తానంటే ఎటు కుదరద్ది? ఇప్పుడు ఆయన చెప్పేది అది, నేను మాజీ మంత్రిని అయినా నాకు విశేషమైనటువంటి అధికారాల పవర్లు ఉంటాయి నీకు తెలియదు అంటే నేను ఎక్కడ చూడలే రాజ్యాంగంలో మాజీ మంత్రులకు ప్రోటోకాల్ ఉంటుంది అనేది మొట్టమొదటిగా విన్నా. ఎప్పుడో మీ వీడియోలోనే విన్నా నేను. నేను మాజీ మంత్రి అని తెలియదు అంటే ఆయన పాపం పూర్ణ కుంభంతో స్వాగతం పలకాలనా, లేకపోతే ముందుగా చెప్తే ఆయనకు పాపం ఏదైనా బ్యానర్లు కట్టాలనా, డప్పులు కళాకారులు అందరితో ఆయనకు ఘన స్వాగతం పలకాలనా? ఎందుకంటే ఊరు తిరిగితే ఇప్పుడు ఆయనే స్క్రోల్ పెట్టుకుంటున్నాడు, ఘన స్వాగతం పలికారని 10 మంది కూడా ఉండటం వల్ల గ్రామంలో. సరే, అది ఆయన ఇష్టం, ఆయనకు సంబంధించినటువంటిది. నేను అడిగేది, పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ ఎంఆర్ఓ దగ్గర నీకు మాజీ మంత్రికి ప్రోటోకాల్ తెలియదు అంటే మాజీ మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఆయన దగ్గర ఏదన్నా కాగితం ఉంటే తీసి చూపించమనండి, నాకు ఈ బళ్ళే మీకు చూపించమనండి. ఇదిగో మాజీ మంత్రికి కూడా ఈ హక్కులన్నీ ఉంటాయి ప్రోటోకాల్ ప్రకారం. గౌరవం ఇవ్వచ్చు, మర్యాద ఇవ్వచ్చు, దాని గురించి మాట్లాడటంలే. కాకపోతే ఎవరో చెప్పారు ఆ ఆఫీస్ మీద పోయాడు దాడి చేయండి అంటే అత్యంత బలహీనమైనటువంటి వ్యక్తి మీద దాడి చేస్తే అది ధీరత్వం అనిపించుకోదు. ఎందుకంటే ఎవడన్నా బలంగా ఉండేటువంటి వాడి మీద పోరాడాలి తప్ప, పాపం సోమిరెడ్డిని మొన్న అక్కడ కొనుక్కొని ఉంటే నిమిషంలో వేసి బయట వేసినటువంటి సిఐ గారు ఆ నుంచి చేసి ఇసిరి బయట వేయడం పెద్ద పని కాదు. ఎంఆర్ ఆఫీస్కి పోయి అంత అవసరం లేదనిపించింది. ఆయన ఏం చేసేది లేదు, అధికారులు బ్రహ్మాండంగా సమాధానం చెప్పారు. బాగుంది. పాపం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.